అధ్యక్ష నో శ్రీరామ.
ఏమి
ఈ టైంలో రారు వార్తలు వస్తాను. సాక్షి ఒకటి
సాక్షి ఉండొచ్చు. కిషోర్
కిషోర్ వచ్చినాడా?
వస్తాను ఒక 2 నిమిషాలు.
నితిన్.
రెడీనా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు స్వయం కృషితో ఆయన పార్టీ పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా పార్టీని బలోపేతం చేసి అధికారంలోకి తీసుకొచ్చిన వ్యక్తి. ఆయనకున్నంత చరిష్మా భారతదేశంలో అంత చరిష్మా ఎవరికి ఉండదు. అంతటి చరిష్మా కలిగిన వ్యక్తి. సో అదే మనకు ఆయన ఓదార్పు యాత్రలో మనం చూసాం. ఎక్కడ చూసినా కూడా వేలాది మంది పాల్గొన్న పరిస్థితి మనం చూసాం. ఏ గ్రామంలో చూసినా గ్రామాలు గ్రామాలే తరలి వచ్చిన పరిస్థితి అన్నమాట. సో రాజశేఖర రెడ్డి కొడుకుగా ఉండవచ్చు అభిమానం, ఎందుకంటే మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. సో అది ఉండవచ్చు, కానీ దాన్ని సస్టైన్ చేస్తూ పార్టీని ఇంత పెద్ద ఎత్తున బలోపేతం చేసి 151 సీట్లతోటి అధికారంలోకి వచ్చిన ఏకైక వ్యక్తి. సో కొన్ని కారణాల వల్ల అధికారంలోకి మళ్ళీ రాకపోయిండొచ్చేమో, కానీ ఎందుకంటే ఈవీఎంల మోసం వల్లనో ఇంకో దాని వల్లనో ఇంకో దాని వల్లనో వచ్చి ఉండొచ్చేమో,
Vote percentage.
కానీ అప్పటికీ కూడా ఎంత ఈవీఎంలు మేనేజ్ చేసినా అప్పటికీ కూడా 40% ఓట్లతోటి ఉన్న ఏకైక పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సో అంతటి చరిష్మా కలిగిన నాయకుడు వస్తున్నాడు అంటే నిజంగా కూడా ఊర్లు ఊర్లు తరలి వచ్చే పరిస్థితి. అందులో ఈరోజు చూస్తే తెల్లవారుజామున 3 నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చిన పరిస్థితి.
ఇతర జిల్లాల నుంచి
జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలి అని చెప్పేసి, చూడాలి, అభిమానంగా మాట్లాడాలి, ప్రేమగా చూడాలి, ఆయన్ని ఆశీర్వదించాలి అని చెప్పేసి అందరూ తరలి వచ్చిన పరిస్థితి. సో దీన్ని జీర్ణించుకోలేక కొన్ని ఛానళ్ళల్లో అబద్ధపు వార్తలు, నిజంగా కూడా ఏదైనా నిజముంటే చూపించవచ్చు, రాయవచ్చు, కానీ కొన్ని ఛానళ్ళల్లో మరి దారుణం దారుణం, అసలు సంఘటనే ఉండదు. సంఘటన లేకపోయినా సృష్టించే కార్యక్రమం చేస్తారు, సృష్టించి దానికి మళ్ళీ డిబేట్లు పెడతారు. అది ఏదో నమ్మించే కార్యక్రమంలో భాగంగా చేస్తారన్నమాట. ఇది ఏ రాష్ట్రంలో లేదు ఈ రకంగా మీడియా అనేది. ఈ రాష్ట్రంలో మాత్రమే అట్లా ఉంది.
ఓర్వలేక
అంత దారుణంగా మీడియా వ్యవహరిస్తున్న పరిస్థితి అన్నమాట. సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీస్ పైన రాళ్ళ దాడి, ఇంకో దాడి, అది ఇది అని సాయంత్రం నుంచి పెద్ద ఎత్తున, ఎందుకంటే చూపించే కార్యక్రమం చేస్తున్నాను, అంటే చెప్పే కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పటికే పొద్దున్న నుంచి తెల్లారుజాము నుంచి బయలుదేరి వచ్చి వాళ్ళు కొన్ని వేల మందిని జగన్మోహన్ రెడ్డి గారు కలవడం జరిగింది. వాళ్ళందరినీ ఇంకా కొన్ని వందల మంది ఉంటారు, వాళ్ళు కూడా కలిసే కార్యక్రమం ఇప్పుడు అది కూడా అయిపోయిన పరిస్థితి ఉంటుందన్నమాట. సో ఆ రకంగా ఉన్న దాన్ని జీర్ణించుకోలేక కడుపు మండి ఈ రకంగా మరి ఆ ఛానళ్ళు ఎందుకు అలా వ్యవహరిస్తాయో ఏమో కానీ మరీ అంత
పైత్యం.
పచ్చ పైత్యము అంత పెద్ద ఎత్తున ఉంటే నిజంగా కూడా ఆ పైత్యం వల్ల జబ్బులు వచ్చే కార్యక్రమాలు జరుగుతాయన్నమాట, వేరే ఏం లేదు. సో తప్పకుండా ఏదైనా కూడా వ్యూస్ చూపించాలి కానీ, వ్యూస్ మాట్లాడాలి కానీ, వ్యూస్ చెప్పాలి కానీ, న్యూస్ చెప్పాలి కానీ, వ్యూస్ చూపించే కార్యక్రమం, వాళ్ళ వ్యూస్ అన్నీ కూడా చేపించే కార్యక్రమం, వాళ్ళకి ఇష్టమైన వ్యక్తులను పొగిడే కార్యక్రమం చేసే కార్యక్రమం చేస్తున్నారు తప్ప ఇంకోటి కార్యక్రమం లేదు ఈరోజు.